హాయ్ అండి. మూడో రోజు అమ్మవారికి ముచ్చటగా 3 రకాల నైవేద్యాలని ప్రిపేర్ చేశాను. అది కూడా చాలా ఈజీగా, చాలా తొందరగా అయిపోతుంది కూడా. ఎలా చేశానో కూడా చూపించేస్తాను, నెక్స్ట్ వీడియోలో చూసేయండి. ఈరోజు అమ్మవారికి నేను ప్రిపేర్ చేసింది అల్లం గారెలు, పాకం గారెలు, అలాగే పెరుగు ఆవడలు. ఈ 3 రకాల నైవేద్యాలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాను. 3 రకాల నైవేద్యాలు ఒకే పిండితో కాబట్టి చాలా ఈజీగా తొందరగా కూడా చేసేసుకోవచ్చు. మూడో రోజు పూజ అయితే ఇలా పూర్తి చేసుకున్నాను. ఎలా ఉందో కమెంట్ చేసేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
వాంఛితార్థప్రదాయినే విజయదుర్గే దేవి కనకదుర్గాయై మంగళం. కైలాసవాసినే వాంఛితార్థప్రదాయినే విజయదుర్గే దేవి కనకదుర్గాయై మంగళం. మహాపాప వినాశినే సర్వ.